సార్ నమస్తే అండి, మీ పేరు?
దమ్మాలపాటి రంగారావు.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఇన్సూరెన్స్ సర్వేయర్గా ఒక ఫార్టీ ఇయర్స్ పనిచేశాను, ఇండిపెండెంట్ సర్వేయర్గా.
ఓకే.
తర్వాత ఇక నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసుకున్నాను.
ఏంటి సార్ మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ స్కూళ్ళను కూడా పేరెంట్ అండ్ టీచర్ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు రెండవసారి. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారి బాధ్యతలు చేపట్టిన తర్వాత అసలు ఈ ప్రోగ్రాం వల్ల ఎంతవరకు ఉపయోగకరం ఉంటుందంటారు పేరెంట్స్ కానీ, ఇటు టీచర్స్ వాళ్ళు కానీ, అలాగే విద్యార్థుల భవిష్యత్తుకు కానీ? ఏంటి సార్ దీని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
ఈ మే ఈ మీటింగులు పెట్టినప్పుడు వాళ్ళు చెప్పే విషయాలను బట్టి ఇక్కడ విద్యార్థులకి బోధకులకి ఉన్న సంబంధం ఎలా ఉంటుంది, ఆ తర్వాత వీళ్ళు విద్యార్థులు ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తే వీళ్ళు భవిష్యత్తులో బాగుంటారు, ఇవన్నీ కూడాను తెలుసుకోవటానికి ప్రత్యేకంగా తర్వాత విద్యార్థులకు తల్లిదండ్రులకు అభిప్రాయాలు ఏమిటో కూడా తెలుసుకొని ఈ విద్యా విధానాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో బహుశా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఈ ప్రోగ్రాం అరేంజ్ చేశారనుకుంటున్నాను. కాబట్టి దీన్ని అందరం కలిసి మనం సక్సెస్ చేసి వారు ఏం చెబుతారో, స్టేజీ మీదకి వచ్చిన పెద్దలు ఏం చెబుతారో దాన్ని పిల్లలకి తెలియజేసి, ఇప్పుడు వినంగానే ఇప్పుడు మర్చిపోతారు వీళ్ళు, తర్వాత అది ఫాలో అవటం బట్టే డెవలప్మెంట్ అనేది ఉంటుందన్నమాట.
అవునండి, చాలా ఇంపార్టెంట్.
కాబట్టి అలా కూడా చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాను అనమాట.
సార్ మీరేంటి సార్ ఇక్కడ ఈ ఇక్కడ ఈ మీటింగ్కి పార్టిసిపేట్ చేయడానికి గల కారణం ఏంటి? మీరేంటి?
నన్ను ఏదో ఇక్కడ ప్రత్యేక అతిథిగా అని చెప్పి పిలిచారండి.
ఎస్,
ఈ కాలేజీ ఏమైందంటే మొదట్లో పంతొమ్మిది ఇరవై పద్నాలుగులో ఈ కాలేజీ స్థాపించడం జరిగింది గద్దె రామ్మోహన్ గారి సహకారంతో.
రైట్, అవునండి,
కృష్ణలంకలో ఇది చాలా పెద్ద ఏరియా అయినా కూడాను, దాదాపు ఆరు డివిజన్లు ఉన్నా కూడాను ఇక్కడ ఎక్కడ ఒక కాలేజీ, జూనియర్ కాలేజీ లేదు అసలు. ఈ పిల్లలు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత చదువుకోవాలి అంటే, పేద పిల్లలు చదువుకోవాలంటే ఎస్ఆర్ఆర్ కాలేజీకి వెళ్ళాలి. ఎస్ఆర్ఆర్ కాలేజీకి వెళ్ళాలంటే ఈ మూడు పెద్ద రోడ్లు దాటి వెళ్ళాలి. చాలా ట్రాఫిక్లో ఇబ్బందులు పిల్లలకి. అందుచేత దీనికోసం అని చెప్పి ఇక్కడ స్థానికులు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడాను ప్రయత్నిస్తున్నారు దీనికి. చివరికి ఎట్టకేలకు గద్దె రామ్మోహన్ గారు ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి ఈ కాలేజీకి నేను శాంక్షన్ చేపిస్తాను, మీరందరూ సహకరించమని చెప్పి ఇక్కడ పుర ప్రముఖులు కోరటం జరిగిందనమాట.
Right sir,
ఆ సమయంలో మేము ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉండేవాళ్ళం. కృష్ణలంక వాకర్స్ అసోసియేషన్ అని చెప్పి మాకున్నది.
ఓకే.
మేము ఇక్కడ వాకింగ్ చేస్తూ ఉండేవాళ్ళము. ఆ పొద్దున్నే మీటింగ్ జరుగుతుంటే మమ్మల్ని కూడా ఆహ్వానించారు. మేము వెళితే రామ్మోహన్ గారు చెప్పారనమాట, మనకి కాలేజీ శాంక్షన్ అయ్యింది, ఇక్కడ చేస్తామని చెప్పి. అందుకని రామ్మోహన్ గారు కృషితోటే ఈ కాలేజీ ఏర్పడింది. అంతకుముందు ఎంతమందికి చెప్పినా కూడాను వాళ్ళు ఏమి పట్టించుకోలేదు పెద్దగా.
మీరు
సార్ ఏంటి మరి ఈరోజు విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ ప్రభుత్వ స్కూల్స్లో కానీ ప్రభుత్వ కాలేజెస్లో కానీ ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయంటారు ఈరోజు?
ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక్క సంవత్సరం అయింది వీరు వచ్చి కొత్తగా, వారికి వారి మనసులో ఉన్న ఐడియాల ద్వారా అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
అవును.
వీటి వలన ఉపయోగం ఉంటుంది కానీ వీటి వల్ల నష్టపోయేది ఏమి ఉండదు. కాబట్టి దీన్ని వృద్ధి చేసి ఇంటరాక్ట్ విద్యార్థులకి, తల్లిదండ్రులకి, కళాశాల అధ్యాపకులకి ఒక సత్సంబంధం ఏర్పడితే ఇది ఇంకా బాగా అవుతుందనే ఉద్దేశంతో ఇది చేశారనేది నా ఉద్దేశం అనమాట.
అవునండి. ఏంటి సార్ అంటే షైనింగ్ స్టార్స్ అని ఒక ప్రోగ్రామ్ కూడా ఎవ్రీ ఇయర్ నారా లోకేష్ గారు కండక్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ప్రభుత్వ స్కూల్స్లో ఎవరైతే మెరిట్లో పాస్ అయ్యి మెరిట్ మార్క్స్ ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళతో డైరెక్ట్ మంత్రి గారే కూర్చొని వాళ్ళతో లంచ్ చేయడం కానీ, వాళ్ళతో ఇన్స్పిరేషనల్గా వాళ్ళతో మాట్లాడడం కానీ, గతంలో ఎప్పుడన్నా విద్యాశాఖ మంత్రి ఈ విధమైన కార్యక్రమాలు చేశారంటారు?
నాకు తెలిసి ఏమీ చేయలేదు, ఎవరు కూడా చేయలేదు.
Yes sir.
ఈ ఇప్పుడు పోయిన సంవత్సరం ఇక్కడ ఏమైందంటే మనకి ఈ రాజధాని ప్రకటించిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల రాజధాని అది ఆగిపోయింది, డెవలప్మెంట్ ఆగిపోయింది. కానీ ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ అన్ని పనులు మొదలుపెట్టి తయారు చేస్తున్నారు. ఇక్కడ ఏమని జరిగిందంటే ఆ రోజున ఈ కాలేజీ పెట్టిన తర్వాత ఇక్కడ ఈ కాలేజీ పెట్టినప్పుడు దీనికి సదుపాయాలు ఏమీ లేవు.
అవునండి.
అప్పుడు ఏం చేశారంటే గద్దె రామ్మోహన్ గారు మాట్లాడుతూ ఇక్కడ స్థానికులు మీరు ఎవరైనా కొంచెం సహకరిస్తే కాలేజీ ఏర్పాటు చేస్తాం ఇక్కడ అని చెప్పారని చెప్పడం వల్ల ఇది కాలేజీ స్థాపించడం జరిగింది వారి సహకారంతో. కానీ దీనికి కావాల్సిన ఫర్నిచరు ఇప్పుడు ఫస్ట్ ఏముంది, నాలుగు రూములు ఖాళీ రూములు నాలుగు ఇచ్చారు, కాలేజీ అని చెప్పి మొదలుపెట్టారు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్.
నాలుగు ఖాళీ రూముల్లో కాలేజీ మొదలు పెడితే ఏం చేస్తారు, ఏమి చేసేందుకు ఆస్కారం లేదు.
అవునండి.
అందుచేత ఇమీడియట్గా కావాల్సిన ఈ సరంజామా కుర్చీలు, బల్లలు, బెంచీలు అవన్నీ ఉండాలి కదా కనీసం పిల్లలు చేరాలంటే.
అవును అవును.
లేకపోతే నాలుగు ఖాళీ గది చూసి కాలేజీ పెట్టామంటే ఎవరు వచ్చి చేరరన్నమాట. దానిలో మాత్రం మా వాకర్స్ చాలా, మేమంతా కూడా జెండాలు బ్యానర్స్ పట్టుకొని రోడ్ల అమ్మటి తిరిగి కృష్ణలంక అంతా పిల్లల్ని తీసుకొచ్చి జాయిన్ చేయించామన్నమాట. అది దినదినంగా వృద్ధి చెంది మొదటి సంవత్సరం అయితే ఇరవై ఆరు మంది పిల్లలు జాయిన్ అయ్యారు ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ చేసినప్పుడు, ఈ కాలేజీ స్టార్ట్ చేసినప్పుడు.
అప్పుడు మీరు స్టార్ట్ చేసినప్పుడు.
తర్వాత ఇక్కడ ఏం నేనేం చేశానంటే పిల్లలకి ఏదైనా గుర్తింపు ఉండాలంటే నేను బా బావులో బయట గమనించింది ఏంటంటే ప్రతి స్కూల్కి కానీ ప్రైవేట్ స్కూల్కి కానీ కాలేజీలకు కానీ వాళ్ళకి యూనిఫారం ఉంటుంది.
ఎస్, అవునండి.
కాబట్టి ఈ పిల్లలకు కూడా యూనిఫారం ఏర్పాటు చేద్దామని చెప్పి ఉద్దేశంతో నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరము ఫస్ట్ ఇయర్లో జాయిన్ పిల్లలందరికీ యూనిఫారం ఇస్తున్నాను అన్నమాట, ఉచితంగా నా సొంత ఖర్చులతోటి.
ఉచితంగానండి. రైట్.
అదే ఇంకా కొనసాగాలని కోరుకుంటున్నాను. కాలేజీ అభివృద్ధికి రావాలనేది నా ఉద్దేశం.